అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకుందాం. అసలు మన ఉత్పత్తికి లేదా సేవకు సరైన కస్టమర్ ఎవరు? వాళ్ళని ఎలా గుర్తించాలి? రండి, ఆ ఆదర్శ కస్టమర్ యొక్క స్పష్టమైన చిత్రాన్ని ఎలా గీయాలో వివరంగా చర్చిద్దాం. దీనికి సమాధానం చాలామంది అనుకున్నట్టు కేవలం ఉత్పత్తి నాణ్యతలోనే ఉండదు. అసలు పాయింట్ ఏంటంటే ఆ ఉత్పత్తి ఎవరికోసం తయారు చేయబడింది అనేదానిపైనే అదంతా ఆధారపడి ఉంటుంది. అవును, సరిగ్గా ఈ ప్రత్యేక సమూహం గురించే మనం మాట్లాడుతున్నాం. వాళ్లకోసమే మనం ఒక బ్లూ ప్రింట్ని నిర్మించబోతున్నాం. ఇది ఏదో గాలిలో చెప్పే మాట కాదు, వాళ్ల అలవాట్లు, ఇష్టాయిష్టాలు అన్నీ కలిపి ఒక వివరణాత్మక ప్రొఫైల్ అన్నమాట. సరే, ఈ విశ్లేషణలో మన రోడ్ మ్యాప్ ఏంటో చూద్దాం. ముందుగా ఈ Blueprint అంటే ఏంటో ఓవరాల్గా చూస్తాం. తర్వాత స్టెప్ బై స్టెప్ వెళ్దాం. మన ఆడియన్స్ ఎవరు, వాళ్ళని నడిపించే ఎందుకేంటి, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, ఇవన్నీ కలిపి ఒక ఫైనల్ పిక్చర్ ఎలా గీయాలి. ఆ తర్వాత ఒక చాలా ముఖ్యమైన ప్రశ్నతో దీన్ని ముగిద్దాం. రైట్, అయితే మొదలు పెడదాం. అసలు మనం నిర్మించబోయే ఈ ప్రేక్షకుల ప్రొఫైల్కి పునాది ఏంటి? ఒక మసక మసకగా ఉన్న ఆలోచన నుండి ఒక స్పష్టమైన హై డెఫినిషన్ చిత్రానికి ఎలా వెళ్లాలో ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి, మొదట మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన ప్రేక్షకులు రెండు రకాలుగా ఉంటారు. మొదటిది మన ప్రధాన లక్ష్యం, అంటే మన బుల్జై అన్నమాట. వీళ్లే మన ప్రాథమిక ప్రేక్షకులు. ఇక రెండోది వాళ్ల చుట్టూ ఉండే ద్వితీయ ప్రేక్షకులు. మన వ్యూహం విజయవంతం కావాలంటే ఈ తేడా తెలియడం చాలా చాలా ముఖ్యం. ఓకే, ఇప్పుడు మనం మొదటి దశలోకి వెళదాం. ఇక్కడ మనం ప్రాథమిక విషయాల గురించి మాట్లాడుకుంటాం. అంటే పైకి కనిపించే కొన్ని వాస్తవాలన్నమాట. అదే మన లక్షిత ప్రేక్షకులు ఎవరు అనేది. ఈ వివరాలన్నీ మన కస్టమర్ ప్రొఫైల్కు ఒక అస్థిపంజరం లాంటివి. అంటే వయస్సు, లింగం, ఏం పనిచేస్తారు, వాళ్ల చదువు, ఆదాయం, ఎక్కడుంటారు, ఇవన్నీ ఒక పునాది అన్నమాట. దీనిమీదే మనం వాళ్ల పూర్తి చిత్రాన్ని నిర్మించబోతున్నాం. ఉదాహరణకు వాళ్ల ఆదాయాన్ని తీసుకోండి. అది కేవలం ఒక సంఖ్య కాదు. దాన్ని బట్టే మనం మన ఉత్పత్తికి ఎంత ధర పెట్టాలి, దాని విలువను వాళ్లకి ఎలా చెప్పాలి అనేది నిర్ణయించబడుతుంది. చూశారా, ప్రతి చిన్న వివరానికి మన వ్యాపార వ్యూహంతో ఎలా ప్రత్యక్ష సంబంధం ఉంటుందో. సరే, ఇప్పటివరకు వాస్తవాలు చూశాం. ఇప్పుడు అసలైన పరిశోధన మొదలవుతుంది. వాళ్ల మనసుల్లోకి, వాళ్ల ఆలోచనల్లోకి వెళ్దాం. అసలు వాళ్లను ఏది కదిలిస్తుంది, దాన్ని అర్థం చేసుకోవడమే ఈ దశ. మన దగ్గర డేటా ఉంది, అంతా ఓకే. కానీ వాళ్ళు నిజంగా ఒక చర్య తీసుకోవడానికి, అంటే మన ఉత్పత్తిని కొనడానికి వాళ్లను కదిలించే అసలైన విషయమేంటి? ఆ ప్రశ్నకు సమాధానం దొరికితేనే మనం వాళ్లతో ఒక భావోద్వేగ బంధాన్ని ఏర్పరచుకోగలుగుతాం.
ఈ స్లైడ్ చాలా ఆసక్తికరమైన విషయాన్ని చూపిస్తోంది. ఒకవైపు వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు వాళ్ల నిరాశలో ఉన్నాయి. మరోవైపు వాళ్ళు వెతుక్కుంటున్న పరిష్కారాలు, అది ధర కావచ్చు, నాణ్యత కావచ్చు, లేదా సౌలభ్యం కావచ్చు. ఈ రెండింటి మధ్య ఉన్న అంతరాన్ని మనమెలా పూరిస్తామనేదే ఇక్కడ పాయింట్. ఇవే సైకోగ్రాఫిక్స్. అంటే వాళ్ల విలువలు, నమ్మకాలు, ఆసక్తులు. ఇవి మన డేటా అస్థిపంజరానికి ప్రాణం పోస్తాయి, ఒక వ్యక్తిత్వాన్ని ఇస్తాయి. అప్పుడు మన ముందు కేవలం డేటా పాయింట్లు కాదు, ఒక నిజమైన మనిషి కనిపిస్తాడు. ఓకే, ఇప్పటిదాకా వాళ్ళు ఎవరో తెలుసుకున్నాం, వాళ్ళు ఏమనుకుంటున్నారో అర్థం చేసుకున్నాం. కానీ అసలు విషయమేంటంటే వాళ్ళు నిజంగా ఏమి చేస్తారు, వాళ్ళ చర్యలేంటి, వాళ్ళ ప్రవర్తనను, వాళ్ళ డిజిటల్ పాదముద్రలను ఇప్పుడు గమనిద్దాం. ఒక కస్టమర్ ప్రయాణాన్ని చూద్దాం. వాళ్ళు కొత్త ఉత్పత్తులను ఎలా చూస్తారు, ఎక్కడ పరిశోధన చేస్తారు, ఏ పాయింట్లో కొనాలని నిర్ణయించుకుంటారు, కొన్న తర్వాత ఒకే బ్రాండ్తో ఎందుకుంటారు. ఈ ప్రయాణాన్ని అర్థం చేసుకుంటే మనం వాళ్లతో ఎక్కడా, ఎలా మాట్లాడాలో స్పష్టంగా తెలుస్తుంది. ఈ పట్టిక చూడండి. ఇది మనకొక ప్రాక్టికల్ గైడ్ లాంటిది. వాళ్లని ఆన్లైన్లో ఎక్కడ వెతకాలి, వాళ్ళు ఏ ప్లాట్ఫామ్లు వాడుతున్నారు, ఏ హ్యాష్ట్యాగ్లు అనుసరిస్తున్నారు, ఎవరి మాట వింటున్నారు. ఈ విషయాలు తెలిస్తే మనం సరైన చోట సరైన సందేశం ఇవ్వొచ్చు. రైట్, ఇప్పటి వరకు మనం అన్ని ఆధారాలను సేకరించాం. ఇప్పుడు వాటన్నిటినీ కలిపి ఒక పూర్తి ప్రొఫైల్ తయారుచేసే సమయం వచ్చింది. మనం అనుకున్నవి ఎంతవరకు సరైనవో సరిచూసుకోవాలి కదా. ఒక విషయం గుర్తుంచుకోవాలి, మన లక్షిత ప్రేక్షకులందరూ ఒకేలా ఉండరు. వాళ్లలో కూడా రకరకాల సమూహాలుంటాయి. వాళ్లను ఇలా చిన్న చిన్న విభాగాలుగా విడగొట్టడం వల్ల ఒక్కో సమూహానికి తగ్గట్టుగా మన మార్కెటింగ్ను ఇంకా ప్రభావవంతంగా చెయ్యొచ్చు. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. చాలామంది దీన్ని పట్టించుకోరు. మనం ఒక ప్రొఫైల్ తయారు చేశాం, బాగుంది. కానీ దాన్ని ధృవీకరించకపోతే అది కేవలం మన ఊహ మాత్రమే. దాన్ని నిజమైన డేటాతో సరిపోల్చి చూసుకోవాలి. మరి ఎలా ధృవీకరించాలి? దానికి కొన్ని పద్ధతులున్నాయి. సర్వేలు చేయొచ్చు, ఫోకస్ గ్రూపులు పెట్టొచ్చు, లేదా మన వెబ్సైట్ అనలిటిక్స్ చూడొచ్చు. మన అంచనాలు సరియైనవో కాదో తెలుసుకోవడానికి, మన అవగాహనను ఇంకా మెరుగుపరుచుకోవడానికి ఇవి సహాయపడతాయి. సరే, ఇదంతా చేశాక మనం చివరికి ఒకే ఒక్క ప్రశ్నకొస్తాం. ఇదే మనకు దారి చూపించే ఉత్తర నక్షత్రం లాంటిది. మనం తీసుకునే ప్రతి నిర్ణయాన్ని ఇదే మార్గనిర్దేశం చేయాలి. ఆ ప్రశ్నేంటంటే, మనం ఖచ్చితంగా ఎవరిని లక్ష్యంగా పెట్టుకున్నాం? వాళ్ళు మన కస్టమర్లుగా మారడానికి అత్యధిక అవకాశం ఏది కల్పిస్తుంది? చూసారా, ఈ ఒక్క ప్రశ్నలో అన్నీ ఉన్నాయి. ఈ బ్లూ ప్రింట్ అంతా మనకు ఈ ప్రశ్నకి సమాధానం వెతకడంలో సహాయపడటానికే. ఒక్కసారి కాదు, పదే పదే ఈ ప్రశ్న వేసుకుంటూ ఉండాలి. అదే అసలైన విజయ రహస్యం.